ప్రధాని మోడీ ఇంటి ముట్టడి. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ప్రధానమంత్రి మోడీ గారి ఇంటి ముట్టడి, ఇంటిని అయితే ముట్టడించబోతున్నారన్నమాట. మద్యం పాలసీ కుంభకోణం కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను ఈడీ అరెస్టు నిరసిస్తూ ఆప్ ప్రధాని నరేంద్ర మోడీ ఇంటి ముట్టడికి అయితే పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా ఆందోళన చేపడుతున్నారు. దీంతో పోలీసులు అప్రమత్తమయ్యారన్నమాట. కాగా ఢిల్లీలోని మనం చూసుకుంటే శాంతి భద్రతల దృష్ట్యా ఇవాళ ట్రాఫిక్ అంతరాయం కలిగే అవకాశం అయితే ఉండటంతో పోలీసులు అప్రమత్తం అయ్యారు. ఈ సందర్భంగా న్యూఢిల్లీ ప్రాంతంలో ట్రాఫిక్ నిర్వహణ సజావుగా జరిగేలా చర్యలు తీసుకుంటున్నారు. దీంతో పాటు నగరంలో ట్రాఫిక్ మళ్లింపు చర్యలు చేపట్టారన్నమాట. అయితే తుగ్లక్ రోడ్డు, సబ్జర్ సబ్జర్ సబ్జర్గంజ్ రోడ్డు, అదేవిధంగా కమల్ అతాతుర్క్ మార్గాల్లో కూడా మార్గుల్లో కూడా ఎక్కడా కూడా ఏ వాహనం ఆపడానికి లేదా పార్కింగ్ చేయడానికి పర్మిషన్ అయితే లేదని పోలీసులు తెలిపారు. అలాగే కమల్ అటాటర్క్ మార్గ్, అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే సబ్జర్ సబ్జర్ జంగ్ రోడ్డు, అక్బర్ రోడ్డు, తీన్ మూర్తి మార్గ్ రూట్లో కూడా ప్రయాణికులు వెళ్ళొద్దని కూడా వాహనాలకు అయితే తెలియజేశారు. సో మొత్తం మీద ఈ రోజు ఇంటి ముట్టడి అయితే జరుగుతుంది కాబట్టి మొత్తం పెద్ద ఎత్తున అక్కడికి అయితే వెళ్తారు కాబట్టి పోలీసులు అయితే అప్రమత్తం అయ్యారనమాట. సో ఇంటిని ఎటుమైన అంటే ఇంటిని ముట్టడించకుండా. సో చూడాలి మరి ఏం జరుగుతుంది ఏంటనేది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.